కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ మండల అధ్యక్షుడు ఏనుగుల అనిల్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు మాడ వెంకటరెడ్డి హాజరై మీడియాతో మాట్లాడారు. కరీంనగర్ గడ్డ సంజయ్ అడ్డాగా సంజయ్ ను భారీ మెజార్టీతో గెలిపించిన కరీంనగర్ ఓటర్ మహాశయులకు ప్రత్యేక కృతజ్ఞత తెలిపారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 17 లోక్సభ స్థానాలకు మంగళవారం ఫలితాలు వెలువడ్డాయి. 8 స్థానాలను కాంగ్రెస్ పార్టీ, 8 స్థానాలను బీజేపీ పార్టీ, ఎంఐఎం పార్టీ ఒక స్థానం కైవసం చేసుకుంది. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
జనతా పార్టీ కేంద్రంలో అఖండ విజయం సాధించిన సందర్భంగా శంకరపట్నం మండల అధ్యక్షులు ఏనుగుల అనిల్ గారి ఆధ్వర్యంలో బీజేపీ సంబరాలు చేసుకోవడం జరిగింది. అలాగే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు రెండోసారి అతిపెద్ద మెజార్టీతో 2,15,000 మెజార్టీతో గెలవడం చాలా సంతోషం. కరీంనగర్ అభివృద్ధి ఈనాటి గెలుపుకు సంకేతం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కరీంనగర్ అభివృద్ధి, బండి సంజయ్ నేతృత్వంలో కరీంనగర్ గ్రామీణ ప్రాంతం నుంచి అభివృద్ధి దిశగా పయనిస్తుందని శంకరపట్నం మండల శాఖ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే బండి సంజయ్ గారి నమ్మకంతో అన్ని మండలాల్లో అత్యధిక మెజార్టీ ఇచ్చి కాంగ్రెస్ అభ్యర్థిపై 2,10,000 మెజార్టీతో బండి సంజయ్ విజయం సాధించారు. అలాగే రానున్న రోజుల్లో కేంద్రంలో కేంద్ర మంత్రి పదవి చేపట్టాలని మా మండల శంకరపట్నం మండల శాఖ కోరుతున్నాం. అలాగే కేంద్ర మంత్రి పదవి తీసుకున్న తర్వాతనే మన కరీంనగర్ పార్లమెంట్ పరిధి అభివృద్ధి చెందుతానని ఆశిస్తున్నాం. ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా బండి సంజయ్ గెలిచిన సందర్భం అందరికీ కూడా ధన్యవాదాలు, పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాం. భారత్ మాతా కీ! బండి సంజయ్ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! కిషన్ గారి నాయకత్వం!
మెజార్టీతో గెలవడం జరిగింది. 2 లక్షల పైన కూడా మెజార్టీ వచ్చింది. అందుకు మేము అందరం కూడా చాలా కంగ్రాట్స్ చెప్తున్నాము. మా ప్రజలందరూ కూడా మొత్తం మంది అందరూ శంకరపట్నం మండలం నుంచి కూడా అందరూ సహకరించి, పార్లమెంట్ సభ్యులు సహకరించి, అందరూ కూడా ఆయన పేరు పేరున అందరూ ఓటు వేసి ఆయనను గెలిపించి ఇంతమంది కృషి చేసినందుకు కూడా నేను వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు. మహిళా మోర్చా తరఫున కూడా నేను, మహిళలు కూడా చాలా మంది సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.